హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం అనే పథకం కింద ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు విడుదల చేశారు. సో ఎవరికైతే పడలేదో వాళ్ళు ఈ తేదీలోపు ఇలా చేస్తే ఖచ్చితంగా పడతాయి. అంటే వీళ్ళు సచివాలయంలో ఒక పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పత్రం ఏంటి, అలాగే కొంతమందికి ఇద్దరు పిల్లలున్నా కూడా ఒకరికే పడ్డాయి. సో వాళ్ళకి మళ్ళీ రెండో వాళ్ళకి సంబంధించిన డబ్బులు పడతాయా లేదా, అలాగే జూలై ఐదో తేదీన కొంతమందికి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు జమ అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తంగా మనకు ముప్పై ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయల చొప్పున నగదు జమ చేశారు. సో దీనికి సంబంధించి యాభై నాలుగు పాయింట్ తొంభై నాలుగు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరిందని చెబుతున్నారు. సో అలాగే మనకు అర్హుల లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో రిలీజ్ చేయడం జరిగింది. అందులో అనర్హులుగా ఉన్నవాళ్ళు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసుకోవడానికి, అంటే మీకేమైనా అభ్యంతరాలు ఉంటే సబ్మిట్ చేయడానికి ఈ నెల జూన్ ఇరవై తేదీ వరకు గడువు ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ మనకు జూన్ ముప్పై తేదీన ఫైనల్ అర్హుల లిస్టు విడుదల చేయడం జరుగుతుంది. సో మిగిలిన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జూలై ఐదో తేదీన మరోసారి డబ్బులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం చెబుతున్నారు. సో తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పారు. కానీ పదమూడు వేల రూపాయలే విడుదల చేశారు. మిగిలిన రెండు వేల రూపాయలను స్కూల్స్, కాలేజీ ఖర్చులకు సంబంధించి యూజ్ చేస్తామని చెప్పి కట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ అలాగే ఆధార్ లింకింగ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. మళ్ళీ రీసబ్మిట్ చేస్తే కనుక డబ్బులు రాని వాళ్ళకి తప్పకుండా మళ్ళీ జూలై ఐదో తేదీన పడడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంటు చాలామంది కూడా డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. కొంతమందికి ఇద్దరు పిల్లలున్నా కూడా ఒకరికే పడుతున్నాయి. సో ఒకరికే పడినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒక వన్ అవర్ టూ డేస్ తర్వాత మళ్ళీ రెండో వారికి సంబంధించి కూడా పడతాయి. అసలు ఒకరికి కూడా డబ్బులు పడకుండా ఉన్నవారికి సచివాలయంలో ఫారం ఉంటుంది. అంటే గ్రీవియన్స్ ఫారం ఫిల్ చేసి ఇవ్వాలి. అప్పుడు ఇరవై తేదీలో పైన లేదా జూలై ఐదున పడతాయి. సో ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేల రూపాయలు అనేది క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేసుకోండి. అలాగే నారా లోకేష్ గారు ఏం చెబుతున్నారంటే, కొంతమంది తల్లుల బ్యాంక్ అకౌంట్లు యాక్టివేషన్లో లేవు, వాళ్ళు మళ్ళీ తిరిగి యాక్టివేషన్లో పెట్టుకుంటే వాళ్లకు తప్పకుండా డబ్బులు పడతాయని చెబుతున్నారు. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళండి. అక్కడ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళని అడగండి, ఎందుకు పడలేదో చెప్తారు. మళ్ళీ మీరు సరి చేసుకుంటే జూలై ఐదో తేదీన మీ ఖాతాల్లో పడతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.